అప్పుడు దేవుడు నీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత నీ కడుపులో నుంచి జీవజలములు, నాయందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనము చెప్పినట్లుగా వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా, ఇది స్వయంగా దేవుడు యేసుప్రభే చెబుతున్నటువంటి మాట. కాబట్టి నీవు పొందుకున్న తర్వాత, పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత నీలో కలిగేటటువంటి మార్పు ఉంటుంది చూడు, దీనిని దేవుడు జీవజలములు అంటే నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు దేవుడు. నిన్ను బట్టి అనేకులు దేవుని యొద్దకు వస్తారు, నిన్ను బట్టి అనేకులు దేవుని మహిమపరుస్తారు. నీలో ఉన్నటువంటి జీవిత విధానం ఏదైతే ఉందో, దేవుని గుణాలు ఏవైతే ఉన్నాయో, వీటిని దేవుడు ఇక్కడ జీవజలములు, వాక్యము నీలో నువ్వు చదువుతూ ప్రతిరోజు బైబిల్ చదువుతూ ఉంటావు కదా, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటావు కదా, ప్రతిరోజు నమ్మకంగా ఆయనకి జీవించాలని ఆశపడతావు కదా, ఇవన్నిటిని కలిపి దేవుడు జీవజలములు అంటే నీలో ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు, వీటన్నిటిని కలిపి దేవుడు జీవజలములు అంటే నిన్ను బట్టి అనేకులు దేవుని దగ్గరికి రావటం ఒకటి, నువ్వు అనేకులకు నిన్ను ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. నువ్వు చేసే ప్రతి పని కూడా సఫలమవుతుంది, నువ్వు చేసే ప్రతీది కూడా దేవునికి ఇష్టమవుతుంది. కాబట్టి నిన్ను చూసి, నీ నడకను చూసి, నీ యొక్క జీవిత విధానాన్ని చూసి, నీ గుణాలను చూసి దేవుని మహిమపరుస్తారు. అనేక మంది దేవుని దగ్గరికి వస్తారు. ఆ యొక్క నీ జీవిత విధానాన్ని చూసి దేవుని దగ్గరికి రావటమే కాకుండా నిన్ను బట్టి దేవునికి మహిమ కలుగుతుంది. కాబట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీవు పరిశుద్ధాత్మను పొందుకోవాలని ఆశపడుతున్నప్పుడు, ఆత్మతో జీవించాలని ఆశపడుతున్నప్పుడు నీవు విశ్వాసంతో ముందు దేవుణ్ణి అడగాలి.